కోడూరు నుంచి అరవై సంవత్సరాల వయసులో సైకిల్ వేసుకుని కడప మహానాడుకు వచ్చాడంటే అది తెలుగుదేశం పార్టీ పైన అభిమానం వారిని చూడండి తమిళ్ళు ఇలాంటి కార్యకర్తలు ఉన్నారంటే ఈ పార్టీకి పూర్వ జన్మ సుకృతం తమిళలో గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి ఒక స్ఫూర్తి ప్రదాత పార్టీ అంటే ఇట్లా ఉండాలి మనం అందరూ ఈ మాదిగా ఉంటే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్రస్ ఉండదు అవునా కాదా ఉంటామని చెప్పండి అలాంటి కార్యక్రమాలతో ఈ రోజు ముందుకు పోతున్నాం నెల నెల పింఛన్లు ఇస్తున్నా మనం ఏ స్థాయిలో సంక్షేమం అందిస్తున్నాయో చెబుతుంది దేశంలో ఏ రాష్ట్రమైనా అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నారా అని అడుగుతున్నా సవాలు విసిరుతున్నా ఏడాదికి ముప్పై మూడు వేల కోట్లు ఒక్క పింఛన్కే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం ఇది ఒక్క మన ప్రభుత్వానికే సాధ్యమైంది మాటిచ్చిన విధంగా వృద్ధులకి దివ్యాంగులతో సహా ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేలు ఆరు వేలు పదివేల రూపాయలు పదహైదు వేల రూపాయలు పెంచని ఇస్తున్నాం మూడు నెలల మొత్తం కలిపి ఒకేసారి ఇచ్చాం మాట ఎన్నికల్లో ఇచ్చా మాట నిలబెట్టుకున్నానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం మొదటి సంతకం పెట్టాను ఈ ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నా తమ్ముళ్ళు యువతను ఆదుకునే బాధ్యత నాదని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా దీపం పెట్టాం గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం దీపం టూ కింద మూడు గ్యాస్ సిలిండర్లు మా స ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మీ అకౌంట్లోనే డబ్బులేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తమలో ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చాం ఏబిసిడి పెట్టాం దానిపైన వీళ్ళందరూ కూడా కోర్టు కొంతమంది పోతే ఆనాటి ప్రభుత్వం సరిగా దాన్ని సమర్థించకుండా కోర్టులో కొట్టేసే పరిస్థితికి వచ్చారు ఇటీవల మనం చెప్పింది న్యాయమని సుప్రీం కోర్టు కూడా చెప్పింది మళ్ళీ ఎస్సీలకు ఏబిసి వర్గీకరణ తెచ్చిన పార్టీ సామాజిక న్యాయం చేసిన పార్టీ సోషల్ రీఇంజనీరింగ్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని విజ్ఞప్తి చేస్తున్నా తమిళు మొన్నటి వరకు రోడ్లు ఎట్లున్నాయని అడుగుతున్నా గుంతల రోడ్లు అవునా కాదా గుంతలు పుడ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా రోడ్లు బాగున్నాయా లేదా మిమ్మల్ని అడుగుతున్నా అన్ని రోడ్లు రిపేర్ చేశాం దీన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఏ ఒక్కరు ఆకలితో బాధపడకూడదని రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించాం పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టే అన్నా క్యాంటీన్ని మూసేశాడంటే ఆ మనిషి మానవత్వాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది పేదవాళ్ళ పొట్టగొట్టిన వ్యక్తి మనకు అవసరమా నేను అడుగుతున్నా ఈరోజు రెండు వందల మూడే కాదు ప్రతి నియోజకవర్గం అవసరం కొద్ది అన్నా క్యాంటీన్లు పెట్టి నా పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం ఇదే కాదు ఇరవై దేవాలయాల్లో అన్నదానాన్ని కూడా ప్రారంభించాం గత ప్రభుత్వంలో నిధులన్నీ కూడా డైవర్ట్ చేసి దుర్వినియోగం చేశారు దీంతో కేంద్రం మన రాష్ట్రాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు ఎప్పుడు కూడా కేంద్రం నిధులు తీసుకోవాలి మనం మ్యాచింగ్ గ్రాంట్ పెట్టాలి అది పెట్టకుండా పోయిందానివల్ల పూర్తిగా నష్టపోయాం నేను వస్తానే తొంభై నాలుగు కేంద్ర ప్రాయోజిత పథకాల్లో డెబ్బై మూడుని పునరుద్ధరించాం ఇది మన చిత్తశుద్ధి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది కాకుండా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ వెన్నెముక బీసీలు తమలో నేను మీకు అండగా ఉంటా బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక బీసీలు మిమ్మల్ని రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా మీ అభివృద్ధికి ఎప్పుడు పెద్ద పెట్ట వేస్తా అందుకని మొదటి నుంచి కూడా వెనుకబడిన వర్గాల్ని పైకి తెచ్చుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ మొన్న బడ్జెట్లో నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు పెట్టాం నాయి బ్రాహ్మణులకి గౌరవ వేతనం ఇరవై ఐదు వేలు పెంచాం చేనేతలు జిఎస్టి ఎత్తేసాం పవర్లూమ్స్ ఐదు వందల యూనిట్లు హ్యాండ్లూమ్కి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం గీత కార్మికులకి మద్యం షాపులో పది పర్సెంట్ రిజర్వేషన్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్డిఏ గవర్నమెంట్ మత్స్యకారులు ఉపాధి దెబ్బతీసే రెండు వందల పదిహేడు జీవోని రద్దు చేశాం మత్స్యకారులు వేటకుపోయే సమయంలో పోలేకపోతే హాలిడే ఉండేటప్పుడు ఇరవై వేల రూపాయలు చొప్పున రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు అందజేశాం యాదవులకి కురబలకి గొర్రెలు కానీ ఆవులు పట్టుకోవడానికి ఆర్థిక సహాయం చేస్తాం స్వర్ణకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేశాం పేదవాళ్ళందరినీ కోరుతున్నాం ఎస్సీలకు ఎస్టీలకు సూర్య గారి కింద రూఫ్ టాప్ పవర్ తయారు చేసుకోవడానికి ఉచితంగా డబ్బులు ఇస్తామని హామీ ఇస్తున్నాను వాళ్ళు కానీ ఎక్కువ కరెంటు ఉత్పత్తి చేసుకుంటే తిరిగి వాళ్ళకు డబ్బులు కూడా ఇస్తాం అలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం బీసీలకు హామీ ఇస్తున్నాం మూడు కిలోవాట్ల వరకు దగ్గర దగ్గర తొంభై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఇక్కడ ఉండి ఆ అగ్రవర్ణాలకు చెప్తున్నా మీ ఇండ్ల పైన మిగిలిన అందరూ కూడా సోలార్ ప్యానెల్స్ పెట్టుకోండి కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి లేదు డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తాం తద్వారా మీకు కరెంటు ఛార్జీలు కట్టే భారం పూర్తిగా పోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా రైతులకు హామీ ఇస్తున్నాం మీ పొలాల దగ్గర కుసుము కింద మీ పంప్ సెట్ల దగ్గర సోలార్ పంప్ సెట్లు పెట్టుకోండి డబ్బులు నేనే ఇస్తా మిగిలిన కరెంటు మీరు వాడుకోండి మీ ఇండ్లు దీపాలు వెలిగించుకోవడానికి ఇంటికి వాడుకోండి ఇప్పుడు చాలామంది మోటార్ బైక్లు వేసుకొని వచ్చారు కార్లు వేసుకొని వచ్చారు అవసరమైతే ఆ కరెంటుతో ఏవైతే మో పవర్ అన్ని ఛార్జ్ చేసుకొని ఉచితంగా ప్రయాణం చేసుకునే అవకాశం వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా వేద విద్యార్థులకు మూడు వేల బృతి అర్చకులకు పదహైదు వేలు పెంచాం ఇమాములకు పదివేలు పెంచాం మౌజములకు ఐదు వేలు పెంచాం పాస్టర్లకు కూడా ఐదు వేలు పెంచిన ఏకైక పార్టీ ఎన్డీఏ కుటుంబం కూటమి అని చెప్పి తెలియజేస్తున్నా ఆర్య వయసుల ఇలాపు శ్రీ కన్యక కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని అధికారికంగా చేస్తున్నాం అమరావతిలో పొట్టి శ్రీరాములు మెమోరియల్ కింద ఐదు ఎకరాలు భూమి ఇచ్చి అక్కడ ఆయన విగ్రహం ఏర్పాటు